ఏమండో అందరూ బాగున్నారా?
రేషన్ బియ్యం వారోత్సవాల్లో భాగంగా ఈ రోజు మన వంట ఏంటంటే కొబ్బరి రొట్టె అండి.
నాకు మినప రొట్టె తెలుసు, రొట్టె కొట్టుకాడ అంటారు కానీ రొట్టె నాన్ రొట్టె నాన్ రొట్టె అండి, ఆ రొట్టె తెలుసు.
ఆ మామూలు నా
ఇది కొత్తగా విన్నానండి, కొబ్బరి రొట్టె అంటండి. మరి ఎలా ఉంటుందో చూడాలి.
అసలు కొబ్బరి రొట్టు భలే ఉంటదండి. బియ్యం నూక, కొబ్బరి తురుము, శనగపప్పు వేసుకొని బెల్లం వేసుకొని రొట్టె చేసుకుంటే ఉంటదండి అసలు ఎక్సలెంట్ టేస్ట్. ఈ రేషన్ బియ్యం వేస్ట్ చేయకుండా ఎలా వాడుకోవాలో మనం రోజు ఒక వీడియో చొప్పున అందరికీ అవగాహన కల్పిస్తున్నాం కదండి. అందులో భాగంగా ఈ రోజు కొబ్బరి రొట్టె చేసుకుందాం అండి. వీడియో పూర్తిగా చూడండి. అసలు రొట్టె అయితే చాలా ఎక్సలెంట్ గా వస్తుందండి, కేక్ లాగా వస్తుంది, దూదిలా ఉంటది, అసలు మెత్తగా స్పాంజ్ లా ఉంటదండి.
మీరు కోటా బియ్యం కొనుక్కున్న ప్రతి ఒక్కళ్ళు మా బావగారిని తీసుకెళ్ళి కోటా బియ్యం వంటకం అయిపోయేదాకా మీరు బియ్యం అన్ని ఎన్ని రకాలు కాదు అన్ని రకాలు వండేస్తారండి. నేను తీసుకెళ్ళి పండుకోవడాను ఏ వంటలన్నీ వండి పెట్టేస్తారండి మీకు.
ఇప్పుడు కొబ్బరి రొట్టెకి సంబంధించి ఏమేం పదార్థాలు కావాలో ఒకసారి చూద్దామండి. ఇది బియ్యం రవ్వ అండి. బియ్యం నూక, బియ్యం రవ్వ ఏదైనా అనొచ్చు. మనం రేషన్ బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకొని నూక పట్టించుకుంటే ఇట్లా వస్తుందండి. లేదా మీ దగ్గర రేషన్ బియ్యం లేవదనుకుంటే కనుక బయట మనకి లలిత బ్రాండ్లో వాటిలోనే ప్యాకెట్లు దొరుకుతాయి, అర కేజీ ప్యాకెట్లు, కేజీ ప్యాకెట్లు. ఇది బియ్యం రవ్వ కొనుక్కొని తెచ్చుకోండి. ఇప్పుడు కొబ్బరి రొట్టె ఎలా చేయాలో చూద్దామండి. పదార్థాలు చెప్తున్నాను. అర్ధ కిలో బియ్యం రవ్వ అండి, మూడు కప్పులు లెక్క. ఈ అర్ధ కిలో బియ్యం రవ్వకు గాను ఒక నాలుగు వందల గ్రాముల వరకు బెల్లం పడుతుందండి. నేను బెల్లం వేసుకుంటున్నాను, పంచదార వేసుకునే వాళ్ళు పంచదార వేసుకోవచ్చు. ఈ బెల్లాన్ని ఈ రకంగా కోరుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక కొబ్బరి చెక్క ఇలా కోరుకొని పక్కన పెట్టుకుందామండి. ఇది పచ్చెనపప్పు అండి. ఒక గుప్పుడు పచ్చెనపప్పు ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. నానబెట్టుకుంటే మనకి తొందరగా ఉడుకుద్ది అనమాట. దీంట్లో సువాసన కోసం ఒక నాలుగు యాలకులు ఇలా పొడి చేసి పక్కన పెట్టుకున్నానండి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. ఈ ఆరు వస్తువులతోటి ఇప్పుడు అద్భుతమైన కొబ్బరి రొట్టె చేసుకోబోతున్నాం మనం. మనకి బియ్యం రవ్వ ఈ కప్పుతో మూడు కప్పులు అండి, అర కేజీ అంటే కప్పుకి రెండు కప్పులు చొప్పున మొత్తం ఆరు కప్పులు నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆరు కప్పుల నీళ్ళల్లో ఇలా కోరు పెట్టుకున్న కొబ్బరి వేసేసుకోవాలండి. సువాసన కోసం దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ అండి, ఇది వేసేసుకుంటున్నాం దీంట్లోనే. ఇది ఒక మూడు టేబుల్ స్పూన్ నెయ్యి అండి, ఇది కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. మూత పెట్టుకొని ఎసరు మరిగించుకుందాం.
ఏండి ఎసరు కరిలిందండి. మనం ఒక గంట ముందు నానబెట్టుకున్న పచ్చెనపప్పు వేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ పచ్చెనపప్పు ఒక రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోద్దండి. ఇప్పుడు ఇలా కోరి పెట్టుకున్న బెల్లాన్ని వేసేసుకుందాం దీంట్లో. ఒక ఐదు నిమిషాలకి బెల్లం అంతా కరిగిపోయి కొబ్బరి ఉడికిపోయింది, దాంతోపాటు పచ్చెనపప్పు కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇలా మరుగుతున్న ఎసరులో ఈ బియ్యం రవ్వ వేసేసుకోవాలండి. ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీన్ని దింపేసుకున్నాం కదా, అట్టుకు రెడీ చేసుకుందాం అండి. పెనం పెనం పెట్టుకొని ఒక మూడు చెంచాలు ఆయిల్ పోసుకుందాం. కొబ్బరి రొట్టెకి సంబంధించిన పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దింపేసుకున్నాం కదా, బీస్తుంది అనమాట. ఇప్పుడు ఈ పిండిని మనం రొట్టెలాగా వేసుకుంటాం అనమాట. ఆల్రెడీ పెనం పెట్టి నూనె వేడెక్కిస్తున్నామండి. ఇప్పుడు దీన్ని రొట్టెలాగా వేసేసుకుందాం. ఈ పిండి మొత్తాన్ని రెండు రొట్టెల కింద వేసుకుంటామండి. ఇప్పుడు ఎక్కువ ఉంది కాబట్టి చక్కగా ఇలాగ అట్లా చేసేసుకుంటే ఇప్పుడు మూత పెట్టుకొని చిన్న మంట మీద ఒక పావు గంట సేపు దీన్ని కాల్చుకోవాలండి. మంట ఎక్కువైందంటే మాడిపోద్ది.
ఇప్పుడు ఏంటంటే అట్టు కొంచెం మాకు తిప్పుకోవడం రాలేదండి, కొంచెం ముక్కలు ముక్కలు అయింది, ఏమనుకోద్దు కాదు.
ఏండి ఇగో ఎంత పెద్ద రొట్టె వేసినా అట్టేసినా ముక్క చేసుకుని తినాలండి. రొట్టె రొట్టెలే తినలేం కదండి, దేనికైనా పర్లేదు తినేచ్చు, మనకి ఇబ్బంది ఏం లేదు.
సరే ముందే ముక్కలైంది.
నేను తినేస్తాను కదా.
అబ్బబ్బబ్బా
బొబ్బా అమృతం మేఘామృతం అన్నట్టు సూపర్ ఉందా
సూపరు. కొబ్బరి శనగపప్పు
బాబోయ్,
బంపర్ హిట్.
ఎంత బాగుంది ఏంటండి. వేచండి, తినేస్తాను ముందు.
మూడు అట్లయినాయండి మొత్తం, ఒక అట్లు అవుతున్నా ముందు.
ఈ సుత నుంచి తింటానండి, మళ్ళీ వెనక రావాలి కదా.
బా బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయిందా? తీపి ఎక్కువ వాళ్ళు తక్కువ లేదు, మీరు అంటే సమానంగా ఉందండి. మీరు తీపి ఎక్కువ తినే వాళ్ళు అయితే ఒక అర కేజీకి అర కేజీ వేసేసుకోవచ్చు.
హెచ్చు తగ్గులు లేకుండా పర్ఫెక్ట్గా కుదిరేసిందండి. నిజంగానే ఇంకో మీరు ఏమన్నా అనుకున్నా కానీ మనిషి పుట్టి బతికిద్ది దేనికండి, జానిడి పొట్ట. ఆ జానిడి పొట్ట కోసమే కదండి ఎంత కష్టమైనా పడతాం. అయితే మా బావగారు నిజంగానే నేను రుణపడి ఉంటానండి. ఎందుకంటే ఇన్ని రకాల వంటలు నేను నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు తినలేదండి నేను. మా బావగారు ఎప్పుడైతే మా ఛానల్ స్టార్ట్ చేసామో అప్పటి నుంచి రకరకాల పాతకాలం వంటలు నేను తినలేని, తినని, తినకూడని కూడా తినేస్తున్నానండి నేను. అంటే తినకూడని అంటే మీకు తెలియదు, జంతికల పులుసు, జాంకాయ పచ్చడి, మామూలుగా అన్నీ చాగల పులుసు, అన్ని వెరైటీలు అన్నీ తింటున్నాం కదా.
చేగల పులుసు
నిజంగా ఇదంతా మా బావగారు సెలవేనండి. శుభ్రంగా చేసి తింటున్నాం. అసలు కొబ్బరి రొట్టి ఇది ఎంత బాగుంటుందని నాకు తెలియదండి. మాకు ఏ చేయనా దుమ్ము దుమ్ము లేపేస్తున్నా అంతే.
చాలా టేస్ట్గా ఉంది.
ఉందో పప్పులు, బెల్లము, కొబ్బరి, మళ్ళీ బలమైనవి కూడా అవన్నీ కూడా వేసినవి అన్నీ కూడా బలవంతమైనవి.
పూర్వకాలం మరి మన తాతలు ఇలాంటివే కదా తిన్నారు వాళ్ళు. ఆహా కమ్మగా ఉంది.
తియ్యగా ఉంది.
బియ్యం ఎవరికి ఊరికే రావండి, కార్డు ఉంటేనే వస్తుంది. వేస్ట్ చేయకుండా
అందుకే కోటా బియ్యం ఎవరు వృధా కానివ్వకండి. మా వంటకాలన్నీ చూసి ఆ కోటా బియ్యాన్ని ఎలా వండుకోవాలో చూసి నేర్చుకోండి.
వినియోగించుకోండి. మేము గవర్నమెంట్ తరఫున మీకు అందరికీ అవగాహన సదస్సు కల్పిస్తుంది అనమాట, రేషన్ బియ్యాన్ని వృధా చేయకూడదని. ఇంకా రేషన్ బియ్యం తోటి చేసిన వీడియోలన్నీ ఉన్నాయండి, డిస్క్రిప్షన్లో లింకులు ఉన్నాయి చూడండి.
ఫ్యాన్ ఆవురు ఆవురు అంటా ఉంది. నేను తినగలనో లేదో ఇంత రొట్టె అనుకున్నాను కానీ లాగేసాను.
ఎంతసేపు రుచిగా ఉంటే ఎంతసేపు అండి. ఇప్పుడు బిర్యానీ అవన్నీ మనకి ఇష్టమైన ఫుడ్ ముందుందనుకోండి, మటన్ చికెన్ ఎలా తింటాం, ఆకలితో సంబంధం ఉండదు.
ఇది వరకు గుప్పుడు అంటే గుప్పుడు, పట్టుడు అంటే పట్టుడు అన్నం తినేవాడినండి. మా బావగారు వండుతూ మొదలెట్టి ఒక కుండ అన్నం తినేస్తున్నానండి బాబా. ఇలా ఇలా ఎరుగు ఎదిగిపోతుంది, పొట్టం ఇలా పెరిగిపోతుంది పొంగడంలాగా.
అదండి ఈ రేషన్ బియ్యం వారోత్సవాల్లో భాగంగా ఈరోజు కొబ్బరి రొట్టె అదరగొట్టేసామండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి మా Godarolla Inti Ruchulu channel subscribe చేసుకోండి.
మర్చిపోకండి, like and share and subscribe అండి. ఇల్లొస్తామండి బాబా.
మా సబ్స్క్రైబర్ ఒకరు బెజవాడియన్ కుకింగ్ కార్నర్ అని సునీత గారు హాయ్ చెప్పమన్నారండి. సునీత సునీత గారికి నమస్కారం అండి.
హాయ్ అండి సునీత గారు. నమస్తే అండి సునీత గారు. మా వీడియోలు చూస్తుండండి.
లైకులు చేస్తా ఉండండి, కామెంట్లు చేస్తూ ఉండండి. ఎవరైనా పెళ్లి రోజులు పుట్టినరోజులు ఉంటే కామెంట్ పెట్టండి, శుభాకాంక్షలు చెప్తాం మేము వీడియోలో.
అదేవిధంగా మా కొబ్బరి రొట్టె చూడండి ఖాళీ చేసాం. మీరు కూడా ఇలాంటి వంటకాలన్నీ చేసుకు తినండి.
అరిటాకు అరిటాకు చూసారా, వేడికి అందులో ఉన్న ఫ్లేవర్ కూడా దీంట్లో దిగిందనమాట. బాగుందా వెరైటీగా?
నెంబర్ వన్ ఉంది అసలు. మా విధి విధానాలు ఎవరికి రావండి. కొబ్బరాకు, ఇది ఏమంటారు, కొబ్బరాకు, అట్టాకు, తాటాకు, మొత్తం అంతా పల్లెటూరు వాతావరణమే. తినండి.
చూసారా,
మీరు ప్రేమతో చేశారు కానీ ఇవాళ మీకు పెడుతున్నాను నేను. ఇంకో ప్రేమతో, బాబాకు ప్రేమతో.
నాది నాకే పె నాది నాకే పెడుతున్నాడంట. నేను తయారు చేసి పెడితే మనవాడు నాకు పెడుతున్నాడు.
ఎందుకు ఎట్టినంటే అది ఇందులో ఉందనుకోండి, ఆటోమేటిక్గా నాకు తినాలనిపించేది, దానికి ఆయన కట్టేసానండి.
నాకు కూడా పొట్ట పైకి వచ్చేసిందండి. ఉంటానండి, అయిపోయింది ఒకటి. నేను.
చెరువు దాకా నాలుగు అడుగులు వేస్తున్నానండి.